S P madam బిచ్చగత్తెల అమ్మాయి గర్భవతులు అయ్యే చోటుకు వెళ్ళింది. అదొక చిన్న గ్రామం. అక్కడ వయసులో ఉండే అమ్మాయిలు ఇంట్లో వారి మాటలకు జవదాటరు. వారిని అడగనిది కనీసం అడుగు కూడా బయట పెట్టరు. కానీ అలాంటి అమ్మాయిలు పెళ్లికి ముందే ఒకరి తర్వాత ఒకరు ప్రెగ్నెంట్ అయ్యారు. దెబ్బకు ఊరు మొత్తం షాక్ అయ్యారు. కనీసం తప్పుడు తిరుగుళ్ళు కూడా తిరిగారా అంటే అది కూడా కాదు. దీంతో అసలు నిజమేంటో తెలియక ఊరంతా తల పట్టుకున్నారు. ఇక ఏం చేయలేక ఎస్పీ మేడంకు విషయం చెప్పడంతో మరుసటి రోజు ఆమె బిచ్చగతిలా ఆ ఊరికి వెళ్ళింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే షాక్ అవుతారు. మరి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ ఎలా అయ్యారు? ఎస్పీ మేడంకు అక్కడ ఎదురైన సంఘటన ఏంటిది? చివరకు ఏం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ ఊరిలో అమ్మాయిలు పెద్ద మనుషులు అవ్వగానే కడుపు తెచ్చుకుంటున్నారు. వాళ్ళ కడుపుకు కారణం ఏంటో తెలియక పెద్దవాళ్ళు వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచారు. తమ ఆడపిల్లలు ప్రెగ్నెంట్ అవ్వకుండా ఉండేందుకు వాళ్ళను ఇంట్లో నుంచి ఒంటరిగా బయటకి కూడా పంపించేవారు కాదు. ఇలాగే లాల్ సింగ్ ఇంట్లో కూడా అతని కూతురిని హౌస్ అరెస్ట్ చేసి ఉంచారు. కానీ ఆమె కొన్ని రోజులకి ప్రెగ్నెంట్ అయ్యింది. ఇలా జరగడానికి కారణమేంటో తెలియక లాల్ సింగ్ బుర్రబాదుకున్నాడు. తను ఎప్పుడూ వాళ్ళ కూతురుతోనే ఉన్నప్పటికీ కూడా ఆమెకు కడుపు ఎలా వచ్చిందో అతనికి అర్థం కాలేదు. చేసేది లేక తన కూతురిని కూడా ఆ కడుపుకు కారణం ఏంటి అని అడిగాడు. ఆమె ఎవరితోనైనా కలిసిందా, ఎవరికైనా దగ్గరయ్యిందా అని కూడా అడిగాడు. ఆ ప్రశ్నలకు ఆ అమ్మాయి ఏడవడం మొదలుపెట్టింది. నీకు అన్నీ తెలిసి కూడా నన్ను ఇలా అడుగుతారేంటి నానా? మా ఊర్లో ఉన్న అమ్మాయిలు మెచ్యూర్ అవ్వగానే ప్రెగ్నెంట్ అయిపోతూ ఉంటారు కదా. నేను ఎవరితోనూ అక్రమ సంబంధాలు పెట్టుకోలేదు. అయినా సరే నాకు కడుపు ఎందుకు వచ్చిందో తెలియదు అని ఏడుస్తూ ఆ అమ్మాయి చెప్పేసరికి లాల్ సింగ్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కేవలం అతను మాత్రమే కాదు, ఊరిలో ఉన్న పెద్ద మనుషులు అందరూ కూడా దీని గురించి బాధపడడం మొదలుపెట్టారు. ఊర్లో ఉన్న అమ్మాయిలు ఎలా కడుపు తెచ్చుకుంటున్నారో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆ అమ్మాయిలందరూ తల్లిదండ్రులకు గుండెల మీద కుంపటిలాగా తయారయ్యారు. ఏదైనా చేసి దీనికి ఒక పరిష్కారం వెతకాలి అని లాల్ సింగ్ నిర్ణయించుకున్నాడు. వెంటనే అతను జిల్లా ఎస్పీ దగ్గరకు వెళ్ళి తన కేసు గురించి తెలిపాడు. ఇదంతా విన్న తర్వాత ఆ ఎస్పీ మేడం గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఒక మొగాడితో కలవకుండా ఆ అమ్మాయి కడుపు తెచ్చుకోవడం ఏంటి? నాకు తెలిసి మీ అమ్మాయి అబద్ధం చెబుతున్నట్లు ఉంది. ముందు మీ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తే నిజాలు బయటకు వస్తాయి. నా టైం వేస్ట్ చేయకుండా మీ అమ్మాయిని కంట్రోల్లో పెట్టుకోవడం చూసుకో అని సీరియస్గా చెప్పింది ఎస్పీ మేడం. కానీ లాల్ సింగ్ మాత్రం ఆమె చెప్పిన దానికి అడ్డు చెబుతూ, లేదు మేడం, ఇది నా ఒక్కడి సమస్య కాదు. మా ఊరిలో ఉన్న ఇరవై మంది ఆడపిల్లలకు ఇలాగే కడుపు వచ్చింది. మేము మా అమ్మాయిలని అందరినీ కంటికి రెప్పలా చూసుకుంటాము. వాళ్లను మేము ఒంటరిగా ఎప్పుడూ బయటికి పంపించలేదు. వాళ్లకు పరాయి పురుషులతో సంబంధాలు లేవు. మాకు తెలియకుండా మా అమ్మాయిలు మొగాలతో అఫైర్స్ పెట్టుకునే రకాలు కాదు. అయినప్పటికీ కూడా మా ఊర్లో ఎవరైనా ఆడపిల్ల పెద్ద మనిషి అవ్వగానే కొన్ని రోజులకే ఆమెకు కడుపు వస్తుంది. ఇది నా ఒక్కడి సమస్య కాదు. దయచేసి నా బాధ అర్థం చేసుకోండి. మా ఊరు వచ్చి మా సమస్యను పరిష్కరించండి అని లాల్ సింగ్ ఆమెను రిక్వెస్ట్ చేశాడు. వెంటనే ఎస్పీ మేడం లాల్ సింగ్ చెబుతున్న దాంట్లో నిజముంది అని గ్రహించింది. ఆ తర్వాత ఆమె ఆ ఊరు పోలీస్ స్టేషన్కి కాల్ చేసింది. ఇక్కడ ఇన్స్పెక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే ఆ ఊరు గురించి ఇన్ఫర్మేషన్ చెబుతూ, మీరందరూ వెంటనే ఊరిలోకి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి. గ్రామస్తులను మీరు ఇంట్రాగేషన్ చేసినట్లయితే అసలు నిజాలేంటో తెలుస్తుంది అని ఎస్పీ మేడం ఇన్స్పెక్టర్కి ఆర్డర్ వేసింది. ఆమె చెప్పినట్టుగానే ఇన్స్పెక్టర్ ఊరిలోకి వెళ్ళి జనాలందరినీ ఆరా తీయడం మొదలుపెట్టాడు. అందరూ ఒకే మాట చెబుతూ ఉండడం చూసి అతను కూడా ఆశ్చర్యపోయాడు. మా ఊరిలో అమ్మాయి పెద్ద మనిషి అవ్వగానే ఆమెకి కడుపు నొప్పి మొదలవుతుంది. ఆమె కడుపు నొప్పికి కారణమేంటో తెలుసుకోవడానికి హాస్పిటల్కి వెళ్తే ఆ అమ్మాయి కడుపుతో ఉందని డాక్టర్లు చెబుతున్నారు. మేము మా పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా పెంచుతూ ఉన్నాం. మా ఇంటికి పరాయి మగవాళ్లను లోపలికి అడుగు పెట్టనివ్వము. అసలు ఇంట్లోకే కాదు, ఊరిలోకి కూడా పరాయి వాళ్లను రానివ్వడం లేదు. అయినప్పటికీ ఇలా ఎందుకు జరుగుతుందో మాకు అర్థం కావడం లేదు సార్ అని గ్రామస్తులందరూ ఒకే మాట చెబుతూ ఉండేసరికి ఆ ఇన్స్పెక్టర్ కూడా ఎస్పీ మేడంకి ఇదే విషయం పూసగుచ్చినట్లు తెలిపాడు. ఎస్పీ మేడంకి ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. అయినప్పటికీ కూడా ఈ కేసు సాల్వ్ చేయకుండా వదిలిపెట్టేదే లేదు అని ఆమె నిర్ణయించుకుంది. ఆమె ఎంతో చదువుకున్న ఆఫీసర్ కావడంతో గ్రామస్తులకు ఉన్నట్టుగా ఆమెకు ఎలాంటి మూఢనమ్మకాలు లేవు. ఈ అమ్మాయిలందరూ ప్రెగ్నెంట్ అవ్వడం వెనుక ఏదో కారణమే ఉండే ఉంటుంది అని ఆమెకు బాగా తెలుసు. ఎవరో ఈ అమ్మాయిల అమాయకత్వాన్ని వాడుకుంటున్నారు అని ఎస్పీ మేడం గ్రహించింది. వాళ్ళ బండారం బయట పెట్టాలని నిర్ణయించుకొని ఆ ఊరికి వెళ్ళాలి అని ఆమె డిసైడ్ అయ్యింది. అనుకున్నట్లుగానే ఒక రాత్రిపూట బిచ్చగత్తె వేషంలో ఊరిలోకి వెళ్ళింది ఎస్పీ మేడం. ఆమె నేరుగా తనకి కంప్లైంట్ ఇచ్చిన లాల్ సింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అయ్యా, బాగా పొద్దుపోయింది, నేను మీ ఇంట్లో ఈ రాత్రి పడుకోవచ్చా అని లాల్ సింగ్ని రిక్వెస్ట్ చేసింది ఎస్పీ మేడం. అందుకు లాల్ సింగ్ కూడా ఒప్పుకున్నాడు.
రాత్రిపూట ఆడదానివి ఎక్కడికి పోతావులే, ఇక్కడ మా వరండాలోనే పడుకో. నువ్వు ఆడదానివి కాబట్టి మా ఇంట్లో నీకు చోటు ఇచ్చాను. అదే నువ్వు మగాడివైతే మా ఇంట్లోకి అడుగుపెట్టే ఛాన్స్ కూడా నీకు ఇచ్చేవాడిని కాదు అని ఉండడానికి ఎస్పీ మేడంకి చోటిచ్చాడు లాల్ సింగ్. ఆ తర్వాత ఆమెకు తినడానికి కూడా కొన్ని రొట్టెలిచ్చాడు. ఆమె వరండాలో పడుకుంటే లాల్ సింగ్ అతని కుటుంబం ఇంట్లో పడుకున్నారు. వాళ్ళందరూ పడుకుండిపోయిన తర్వాత ఎస్పీ మేడం మెల్లిగా లేచి ఊర్లో వీధుల వెంబడి తిరగడం మొదలుపెట్టింది. ఈ అమ్మాయిలందరూ ప్రెగ్నెంట్ అవ్వడం వెనక ఎవరో ఉండే ఉంటారు అనే అనుమానంతో ప్రతి ఒక్క ఇంటిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ తిరుగుతూ ఉంది ఎస్పీ మేడం. అంతలో ఇద్దరు తాగుబోతులు ఒక ఇంటిలోకి వెళ్ళడం, కాసేపటికి వాళ్ళు ఆ ఇంట్లో నుంచి బయటికి రావడం ఎస్పీ మేడం చూసింది. ఆలస్యం చేయకుండా ఆ ఇద్దరు తాగుబోతుల దగ్గరకు వెళ్ళి తన చేతిలో ఉన్న రివాల్వర్ వాళ్లకు గురిపెట్టింది. బిచ్చగతె వేషంలో ఉన్న ఎస్పీ మేడంని చూసి ఆ తాగుబోతులు మొదట భయపడలేదు. ఆమె చేతిలో ఉన్న రివాల్వర్ నకిలీ రివాల్వర్ అని అనుకొని ఆమెనే తిరిగి బెదిరించడం మొదలుపెట్టారు. దాంతో ఎస్పీ మేడం గాలిలో రివాల్వర్ పేల్చింది. ఆ దెబ్బకు ఆ తాగుబోతులిద్దరూ భయపడిపోయారు. అంతేకాకుండా రివాల్వర్ సౌండ్కి గ్రామస్తులందరూ మేల్కొన్నారు. అందరూ ఎస్పీ మేడం దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆమె ఇద్దరు తాగుబోతులకు రివాల్వర్ గురిపెట్టి ఉండడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అలా చూస్తూ ఉన్నారేమిటి, ముందు ఈ దొంగ వెధవలను పట్టుకోండి అని ఎస్పీ మేడం గట్టిగా చెప్పేసరికి గ్రామస్తులందరూ ఆ తాగుబోతులను బంధించారు. ఆ తర్వాత తాను బిచ్చగతె కాదని ఆ జిల్లాకు ఎస్పీని అని ఆవిడ తెలిపింది. తాగుబోతులను విచారించడానికి వాళ్ళను స్టేషన్కు పట్టుకుపోయింది. తన స్టైల్లో ఆ తాగుబోతులను ఇంట్రాగేషన్ చేసిన తర్వాత పోలీస్ దెబ్బలకు తట్టుకోలేక ఆ తాగుబోతులు నోరు విప్పారు. ప్రతి రాత్రి అందరూ పడుకుండిపోయిన తర్వాత ఈ తాగుబోతులు గ్రామంలోకి వెళ్ళి తమ కంటికి నచ్చిన ఆడదాన్ని అనుభవించడానికి ఆమె ఇంట్లోకి వెళ్ళేవారు. నిద్దట్లో ఉన్నవాళ్ళు ఎవరు కూడా మేలుకోకుండా ఉండేలా వాళ్ళ మొహాల మీద క్లోరోఫామ్ స్ప్రే చేసేవారు. అందరూ స్పృహ తప్పి పడిపోయిన తర్వాత పడుచు పిల్లల మీద కామదేహం తీర్చుకొని ఏమీ తెలియనట్లు ఆ తాగుబోతులు వెళ్ళిపోయేవారు. ఇదంతా వాళ్ళ నోటి నుండి విన్న తర్వాత ఎస్పీ మేడంకి వాళ్ళ మీద పీకల దాకా కోపం వచ్చింది. అభం శుభం తెలియని ఆడపిల్లలు అందరూ కూడా ఈ తాగుబోతు వెధవల వల్ల కడుపు తెచ్చుకుంటున్నారు అని ఆమెకు స్పష్టంగా అర్థమైంది. ఇదే విషయాన్ని గ్రామస్తులందరికీ ఆమె తెలిపింది. ఆ తాగుబోతులను వెంటనే ఉరి తీయాలని గ్రామస్తులందరూ డిమాండ్ చేశారు. కానీ ఈ కేసు ఇప్పటికీ నడుస్తూనే ఉంది. ఇలాంటి నరరూప రాక్షసులకు ఎలాంటి శిక్ష విధిస్తే బాగుంటుంది? ఇప్పుడు ఆ అమ్మాయిల పరిస్థితి ఏంటి? మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.